హలో అండి, శైలుస్ కిచెన్కి స్వాగతం. సమ్మర్ వచ్చేసింది, అందరూ ఆవకాయలు పట్టేసుకుంటున్నారు, మామిడికాయ పచ్చళ్ళు, మామిడికాయ తొక్కుడు పచ్చళ్ళు అన్నీ పట్టేస్తున్నారు. మనమైతే మామిడికాయ ఆవకాయ పచ్చడి పట్టడం రెడీ చేసుకున్నామంట. ఈరోజైతే ఊర్లోకి వచ్చాము. ఊర్లో మా ఆడబిడ్డ వాళ్ళు పడుతున్నారు అనమాట మాకోసమే. మామిడికాయలు ఇలా మంచిగా ఉన్నాయి, తీసుకోవాలి. మంచిగా చూసారా, టెంక కట్టి ఉండాలన్నమాట. ఇలా ఈ జీడిని అయితే తీసేస్తారు, దానికి ఉన్న స్కిన్ కూడా తీసేయాలి. మంచిగా మామిడికాయ ముక్కలు కొట్టడానికి ఆ కత్తే వాడతారు. చూసారా, ఇలా కట్ చేసుకొని దాంట్లో ఉన్న పల్చటి పొర కూడా తీసేస్తారండి. ముక్కలు అయితే ఇలా కట్ చేసుకోవాలి. కొలతలు అయితే చెప్తాను. దీనికోసం అయితే మారేడు ముక్కల కోసం అయితే నూనె అయితే అర కేజీ సరిపోతుంది. పసుపు కొంచెం, వెల్లుల్లి 100 గ్రాములు, ఆవపిండి 200 గ్రాములు, మెంతిపిండి 100 గ్రాములు, ఉప్పు 3 గిద్దలు, కారం 2 గిద్దల మీద కొంచెం వేసుకోవచ్చు. చూసారా, ముక్కల్లో ఉప్పు మనం కొలత ప్రకారం కేజీకి ఇంత అని చెప్పాను కదా, అలా తీసుకొని మనం అంత మంచిగా ముక్కల్ని అలా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఇలా మిక్స్ చేసుకుంటాం వల్ల ఉప్పు పట్టేస్తుంది. చూసారా, ఇప్పుడైతే మెంతిపిండి అవన్నీ ఆవపిండి ఇవన్నీ రెడీమేడ్గా మనం చక్కగా తెచ్చేసుకున్నాం. కారం ఇవన్నీ అన్నీ 1 by 1 వేసేసి కొలత ప్రకారం వేసేసుకొని మంచిగా మిక్స్ చేసేసారండి. వాళ్ళు చేతైన వాళ్ళు కాబట్టి బాగా ఫాస్ట్గా చేసేసారు. ఎక్కువ మొత్తంలో కూడా చేశారు కాబట్టి ఇద్దరు కలిసి చేసేసారు. మెంతిపిండి అవన్నీ అవంతా పొడిగానే ముక్కలు, కారం, ఉప్పు, మెంతిపిండి అవన్నీ వేసేసి మంచిగా మిక్స్ చేయాలన్నమాట. అన్ని కొలత అనమాట. అది కొలత ప్రకారం అది చూసారుగా, అలా కొలత పెట్టుకొని చేశారనమాట. అంతా కలపటంలోనే ఉంటుంది, మంచిగా ఊరిపోతుంది అనమాట. ఉప్పు అయితే కరెక్ట్గా వేసుకోవాలి. వెల్లుల్లి కూడా స్కిన్ తీసి పెట్టేశారు, దాన్ని మంచిగా మిక్స్ చేసేయడమేనా. అన్నీ కలిపేసి పొడిగా ఉన్న వాటిని మంచిగా మిక్స్ చేసుకోవాలి. అంటే ఒక టబ్ లాంటి దాంట్లో వేసుకున్నారు, చక్కగా ఒక గరిటెతో కలిపారనమాట. కొంచెం కారం కదండి, స్కిన్ మండుతుంది, అందుకని చక్కగా చేతులు మండుతాయి కాబట్టి అలా మిక్స్ చేశారు. చివరినైతే ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ అవన్నీ పచ్చివే, ఇవన్నీ పచ్చివే వేసుకోవాలండి. ఇవి వేయించాల్సిన అవసరం లేదు. మామిడికాయ పచ్చళ్ళు అన్నీ పచ్చిగానే వేసుకోవాలి. ఇవన్నీ మనం ఇంట్లో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. కాకపోతే అక్కడ మేము త్వరగా రావటం కోసమని అన్నీ ప్యాకెట్స్ తీసుకున్నాం. ఇప్పుడు అలా దొరుకుతున్నాయి. ఎంతో టేస్టీ అయిన మామిడికాయ ఆవకాయ పచ్చడి. Bye bye.